హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ కుంకుమొట్లు పెట్టి పూజ అయితే చేసుకోవాలి ఈ వీడియోలో నేను ద్వార పూజ ఏ విధంగా చేస్తానో షేర్ చేస్తానండి చిన్న పరిహారం కూడా చెప్తాను గడప మీద ఆవుపాలతో చిన్న అభిషేకంలాగా చేయాలి మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా సరే ముందుగా ద్వార పూజ అయితే చేసుకుంటాము మనం అమ్మవారి పూజ చేసినప్పుడు ఎప్పుడైనా సరే అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ ద్వార పూజ అయితే చేసుకోవాలి మన ఇల్లు ఎంత నీటుగా ఉందో అలానే మన గుమ్మం ముందు కూడా అంది ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది ద్వార లక్ష్మి పూజ నేనే విధంగా చేస్తానో మీతో కూడా షేర్ చేస్తానండి శ్రావణ మాసం ఎంతో విశేషమైన మాసం ప్రతిరోజు కూడా ఒక పండగే ఈ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని వరాలు కురిపించే వరలక్ష్మి రూపంలో కొలిసే మాసమే శ్రావణ మాసం మాంగళ్య సౌభాగ్యాల కోసం మంగళగౌరిని పూజించే మాసం శ్రావణ మాసం ఈ శ్రావణ మాసంలో అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే కేవలం వ్రతం ఒకటి చేసి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను నివేదించడం రకరకాల పువ్వులతో అలంకరిస్తే సరిపోదు అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే మనం పూజను నిర్వహిస్తున్న ముందు రోజే అమ్మవారిని మన ఇంటికి రమ్మని ఆహ్వానం పలకాలి ఆ ఆహ్వానం పలికే పూజనే గడప పూజ లేదా ద్వారలక్ష్మి పూజ అని అంటారు ఈ శ్రావణ మాసంలో ద్వారలక్ష్మి పూజ ఏ రోజున చేయాలి ఎలా పూజిస్తే అమ్మవారు సంతోషించి ఆమె మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అనే విషయాలను తెలియజేస్తానండి ముందుగా మంచి నీటితో గడపని శుభ్రంగా కడగాలి స్వయంగా మన చేతులతో మనమే కడగాలి గడపంతా కూడా నీటుగా కడగాలి తర్వాత కొద్దిగా పాలు వేసి కూడా గడపను శుభ్రంగా కడగాలి ఆ తర్వాత గడప మీద ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి ఈ గడప పూజను మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే చాలా మంచిది ఆ తర్వాత గడపకి పసుపు రాయాలి ఒక గిన్నెలో పసుపును తీసుకొని ఆ పసుపులో రోజు వాటర్ కలిపి నీళ్లు పోసి గుమ్మానికి పసుపు రాసుకోవాలండి తర్వాత మనకి వచ్చిన విధంగా వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి తర్వాత కుంకుమ బొట్టుని కూడా పెట్టుకోవాలి కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు కుంకుమలో కూడా కొద్దిగా నీళ్లు కలిపి పెడితే చాలా బాగుంటుంది తర్వాత గుమ్మం ముందు పసుపుతో అలుక్కోవాలండి మనం గుమ్మానికి పసుపు రాసేటప్పుడు ఎక్కడా కూడా పొడలేకుండా చూసుకొని రాయాలి గుమ్మానికి ఈ విధంగా పసుపు కుంకుమ ముగ్గు వేసుకునేటప్పుడు భక్తి శ్రద్ధలతో రాయాలి శ్రీమాత్రేన మహా అనుకుంటూ రాయాలండి ఈ విధంగా పసుపుతో అలికిన తర్వాత పద్మ ముగ్గు వేసుకొని గుమ్మం ముందు పద్మ ముగ్గు వేసాం కదండీ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు వేసి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలండి గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా కూడా దీపారాధన చేయాలి మట్టి ప్రమిద కూడా గంధం కుంకుమ బొట్టలు పెట్టుకోవాలి దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి గుమ్మం మీద మనకు వచ్చిన ముగ్గు అందంగా వేసుకోవాలి మీకు నచ్చిన విధంగా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి గుమ్మం మీద కూడా కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టుకోవాలండి గుమ్మానికి పెయింట్ వేసినా సరే పసుపు రాసుకోవాలండి ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని కుంకుమ బొట్టలు పెట్టుకోవాలి గుమ్మం ముందు పసుపుతో అయినా అలకొచ్చండి లేదా గోమయంతో అయినా అలకొచ్చు ఇక్కడ నేను అమ్మవారి పాదాలు వేసాను అయ్యవారి పాదాలను వేశానండి ఈ విధంగా అమ్మవారి పాదాలను అయ్యవారి పాదాలను వేసుకోవాలి తప్పకుండా అమ్మవారు మన ఇంటికి వచ్చేలా అందంగా అలంకరించుకోవాలి మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినప్పుడు వెంకటేశ్వర స్వామిని పూజించాలి వెంకటేశ్వర స్వామిని పూజించినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలండి మనం మన ఇంట్లోకి అమ్మవారిని అయ్యవారిని ఇద్దరినీ ఆహ్వానించాలి మనం ఆహ్వానించేది సాక్షాత్తు లక్ష్మీదేవిని కాబట్టి అందుకే ఆమె భర్త అయిన లక్ష్మీనారాయణని కూడా ఆహ్వానించాలి కాబట్టి ఇద్దరి పాదాలను వేసుకోవాలి అమ్మవారి పాదాలకు అయ్యవారి పాదాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఈ ద్వారలక్ష్మి పూజను మంగళవారం రోజు గురువారం రోజు శుక్రవారం రోజు చేసుకుంటే చాలా మంచిది ద్వారలక్ష్మి పూజను గురువారం చేసుకుంటే చాలా మంచిది గురువారం అంటే లక్ష్మీవారం గురువారం సాయం సంధ్యా సమయాన్ని శుక్రవారం అని కూడా అంటారు అంటే శుక్రవారం మొదలైందనే అర్థం అంటే లక్ష్మీదేవి ఆ సమయాన కాళ్లకు బంగారపు మువ్వలను ధరించి ప్రతి వీధి అంతా విహరిస్తూ ఉంటుంది ఏ ఇంటి ముందైతే వాకిలి పచ్చగా కలకలలాడుతూ ముగ్గులతో పసుపు కుంకుమలతో నిండి ఉంటుందో ఏ ఎవరి ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటాయో వారి ఇంటికి రావటానికి గృహప్రవేశం చేయడానికి లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుందంట శుక్రవారం పూట అమ్మవారికి పూజ చేస్తే సరిపోతుంది అనుకుంటే చాలా పొరపాటండి శుక్రవారం పూటైన వరలక్ష్మి వ్రతం ఆచరించే రోజున అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చొని మన చేత పూజ చేసుకోవా చేయించుకోవాలి అంటే ముందు రోజే అంటే గురువారం సాయంత్రం సంధ్యా సమయంలో ద్వార పూజ చేసుకోవాలి ఇలా చేస్తేనే అమ్మవారు ఆనందించి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు తర్వాత రెండు అగరవత్తులను వెరిగించి ధూపం చూపించి ప్రసాదంగా రెండు పళ్ళు కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టొచ్చండి ఇక్కడ నేను జాంకాయలు పెట్టాను తర్వాత అమ్మవారికి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా పూజ అయిన తర్వాత మనం ఆవు పాలని ఒక మూడు స్పూన్లు గుమ్మం మీద వదిలిపెట్టాలండి ఇలా చేస్తే గుమ్మానికి అభిషేకం చేసిన ఫలితం మనకు లభిస్తుంది మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు కాబట్టి ఇలా ద్వారలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది అమ్మవారు సంతోషించి మన ఇంట్లోకి ప్రవేశించి గృహప్రవేశం చేస్తారండి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అందుకనే తప్పకుండా గురువారం సాయంత్రం సంధ్యా సమయంలో ద్వారలక్ష్మి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు సంతోషించి మన ఇంట్లోకి అడుగు పెడతారండి తప్పకుండా ఈ విధంగా ద్వారలక్ష్మి పూజ చేసుకోండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్